Kurnool నగరం ముప్పై రెండవ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ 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 అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి పురస్కరించుకుని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం, అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షుడు దాసరి మోహన్ మాట్లాడుతూ కమిటీ బృందం Vadde Anjaneyulu, V Vijay Kumar, V Chandra, V Narasimhulu, V Krishna, T నాగిరెడ్డిలతో కలిసి ఆలయంలో దాతలు Bhimeshwar Reddy, Adinarayana, Shivashankar Reddy, Miduthuru Srinivasulu, M Sudhakar Reddy, Devendra Reddy, N Ravindra Chandra, K Krishna, Padma suppliers, Erukala Ramudu, Veenareddy, Pusuluru Ramudu, Siva Achari, Polisetty Prasad, Narendranath, Sarvesaiah, C Nagaraju, C Narasimhaiah Shetty, excise C I Padmavathi, Sri Sitaramanjaneya charitable trust T Vasanthi, Pavan Chowdary, Nagireddy, Sirishareddy, Pradeep Shetty, Sivasai general store P ఈశ్వరెడ్డిల సహకారంతో శ్రీరామనవమి వేడుకలు ఆలయం పూజారి విరూపాక్షయ్య ప్రత్యేక పూజల తర్వాత అన్నదానం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. అలాగే ఆలయంలో ఇతర దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య, శ్రీరామనవమి వార్షికోత్సవం, హనుమాన్ జయంతి ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమాలు చేపడుతున్నట్లు చెప్పారు. ఆలయంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే సాయంత్రం భజన భక్త బృందం ఆధ్వర్యంలో సీతారాముల పల్లకీ సేవలో భాగంగా పురవీధుల్లో శోభాయాత్ర జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ స్థానిక భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాగణపతే దేవతాభ్యో నమః.
రావాలా నువ్వు వస్తే.
ఘంటానాదం శ్రావయామి. అక్కడ బియ్యంలో పెట్టారు. బియ్యం భజంత్రే కొద్దిగా సప్పుడు చేయాలి. ఓం శ్రీ మహాగణపతే దేవతాభ్యో నమః. కింద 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 పడతాయేమో ముందర ఉన్నారు, ముందర ఉన్నారు. భజంత్రి ఆపండి. ఓం కన్యాదాన కార్యక్రమం జరుగుతుంది. సీతారాముల వారి చూడండి, జనక మహారాజైన సీతమ్మ తల్లిని శ్రీరామచంద్రునికి కన్యాదాన స్వీకారము చేస్తున్న చేసినాడు. మన ముజఫర్ నగరు ఈరోజు శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన సన్నిధానం నందు చూడండి, అమ్మవారి తరఫున రుద్రయ్య స్వామి, లోకేశ్వరమ్మ గారు వారు అమ్మవారి తరఫున కన్యాదానం చేస్తున్నారు. స్వామి మధు కుమార్. తర్వాత తోక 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 కొంచెం.
కిందికి కిందికి తోక, లేకపోతే వేరే ఆకు తీసుకోండి.
కిందికి పెట్టు అట్లా చెంబులు దార దార పడడానికి. ఉంది ఉందిలే,
స్టిక్ ఉండేది, స్టిక్ ఉండేది.
సరిపోతుంది, సరిపోతుంది. అదైనా పడుతుంది.
ఓం రాం అస్యా శ్రీమదాది పరమేశ్వరస్య నిత్యా నిరూపమా నిరవధికా ప్రమేయ మహిమ మహితా మాయా శక్త్యా ప్రియామహ మహాదితాస్య మధ్యే పరిభ్రమత ప్రమదస్య గుణోత్తరారవ్య అబ్దా మహాలంకార పృథివ్య ఓజో వాయువ్యాకాశ్యాద్యవర్ణే శ్రీ పరమేష్టితామనేకమ అనేకాం తస్మై బ్రహ్మాండ మండలా మండలే ఆదిశక్తే కూర్మ వరాహాణాం తో పరిభాగా ప్రతిష్ఠితానాం.
ఇప్పుడు ఆడ కన్యాదానం జరుగుతుంది. ఇప్పుడు ఏది లాస్ట్కి తలంబ్రాలు వేసేటప్పుడు అప్పుడు వేద్దాం, అంతవరకు పెట్టుకో దీంట్లో. మరి ఇప్పుడు కాదు.
భజంత్రాపాలి నారాయణే నమోస్తుతే. శ్రీ గౌరీ దేవతాభ్యాం నమః. బత్తులు తిప్పండి, వద్దు టెంకాయ కొట్టండి, ఊదుబత్తులు తిప్పి టెంకాయ కొట్టండి. కొట్టండి, కొట్టేసి బత్తులు తిప్పండి, అటు బత్తులు తిప్పేసి పుష్పం పెట్టినారు. ఓం భూషణాగ్రాపయామి గంటానాదం ద్రావయామి. ఏదైనా ఒకటి. ఓం శ్రీం ఓం గౌరీ నిమాయ సలిలాని తక్షత్వేపది సా చతుష్పదష్టాపదోపది సర్వోమ్యాం శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ జగద్మహే విష్ణుపత్ని గిరి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అన్ని పంతులు అక్షంతలు.
జయంత్ రెడ్డి రైస్ ప్యాకెట్, రవిచంద్ర పదకొండు వందల పదహారులు, కృష్ణ ఐదు వందల పదహారు, ఆంజనేయులు చారిటబుల్ ట్రస్ట్ బియ్యం ప్యాకెట్, నాగరెడ్డి ఆ భోజనం చేయాలి. మన వార్షికో దినోత్సవం నా పదకొండు నాలుగు రెండు వేల పదహారులో ఈ దేవస్థానం ఏర్పడడం జరిగింది.